To my channel Naidu గారి ఇంటి భోజనం. Today's recipe crispy chicken pakodi. ఇది andhra style chicken pakodi అండి. దీనికోసం నేను ముందుగా మనం రెగ్యులర్గా తెచ్చుకునే చికెన్లో బోన్స్ అన్నీ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. దాంట్లోకి సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. కారము ఒక 1 స్పూన్ వేసుకున్నాను. సాల్ట్ ఒక ముప్పావు స్పూన్ సరిపోతుందండి. దీంట్లోకి ధనియాల పొడి ఒక 1.5 స్పూన్ వేసుకున్నాను. 1.5 tea spoon, 1.5 tea spoons of ధనియాల పౌడర్ వేసుకున్నానండి. దీంట్లోకి ఒక పావు స్పూను జీరా పౌడరు, ఒక table spoon ginger garlic paste, ఒక ముప్పావు టీ స్పూన్ అండి. ఒక ముప్పావు టీ స్పూన్ వరకు నేను దీంట్లోకి chicken మసాలా వేసుకున్నాను. chicken మసాలా ఇంట్లో చేసుకున్నదండి. నేను కావాలంటే మీకు రెసిపీ అప్లోడ్ చేస్తాను తర్వాత. అది నేను చేసుకుని స్టోర్ చేసుకుంటాను. దీంట్లోకి ఒక పించ్ ఫుడ్ కలర్ వేసుకున్నాను. ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, నచ్చకపోతే మీ కారం ఎర్రగా ఉంటే అవసరం లేదు. ఫ్రై అయిన తర్వాత మంచిగా రెడ్డిష్గానే కనిపిస్తాయి. ఒకవేళ మీ కారం కొంచెం కలర్ తక్కువ ఉంటే మీరు కొంచెం వేసుకుంటేనే బాగుంటుంది, లేకపోతే తెల్ల తెల్లగా వస్తాయి. వీటన్నిటిని ఆ మసాలాలు చికెన్కి పట్టుకునేలాగా కలపండి. కొంచెం గట్టిగానే నొక్కినట్టుగా చేసుకుంటూ కలుపుకోండి. మీరు ఎంత కలిపితే అంత చక్కగా మ్యారినేట్ అవుతుంది. అంతేకాని మెల్లమెల్లగా ఇలా చేత్తో ఊరికి మిక్స్ చేసుకుంటే ఏమీ మ్యారినేట్ అవ్వదండి. ఆ చికెన్కి మంచిగా పట్టుకోవాలి. ఆ ఉప్పు అదంతా పీల్చుకున్నట్టుగా ఉంటే అప్పుడు మీరు ముక్క తింటున్నప్పుడు కూడా మీకు ఆ జ్యూసెస్లో తెలుస్తుంది. ఆ కారము, ధనియాల పొడి, మసాలాలు అన్నీ తెలుస్తాయి మీకు ఆ ఫ్లేవర్స్. దీంట్లోకి నేను కరివేపాకు వేసుకున్నాను. ఇక్కడ మీరు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటే బాగుంటుంది. కానీ నాకు ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, సో అండ్ పెద్దవాళ్ళు కూడా ఉన్నారు, సో నేను అందుకని ఇలా వేసుకున్నాను. దీంట్లోకి 2 స్పూన్ల శనగపిండి వేసుకుంటున్నాను. అండ్ నేను ఇక్కడ మీకు ఒకటి చెప్తా అండి, దీంట్లో నేను శనగపిండి, బియ్యపిండి తీసుకుంటున్నాను, కార్న్ఫ్లోర్ వేసుకోవట్లేదు. చాలామంది పకోడీకి కార్న్ఫ్లోర్ వేస్తారు. కార్న్ఫ్లోర్ వేసుకుంటే ఇంకా కాస్త గట్టిగా వస్తాయి, క్రంచీగా కూడా వస్తాయి. దీంట్లోకి ఒక 2 స్పూన్స్ శనగపిండి, 2 స్పూన్స్ బియ్యపిండి వేసుకుంటున్నాను. అంతే, 2 ఈక్వల్ క్వాంటిటీస్ అండి. 2 ఈక్వల్ క్వాంటిటీస్ వేసుకొని కలుపుకుంటున్నాను. నేను ఇక్కడ కార్న్ఫ్లోర్ ఎందుకు వేసుకోలేదంటే నాకు ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళు కొంచెం నవ్వలేరు, సో నేను అందుకని ఇట్లా చేసుకున్నాను.
మీకు పిల్లలకి ఇవ్వాలన్నా కూడా ఇలా చేసుకుంటే వాళ్ళు ఈజీగా తినగలుగుతారండి. అందుకని నేను బియ్య పిండి అండ్ శనగపిండి వేసుకున్నాను. వేసుకొని ఈ పిండిలు కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు చికెన్లో వాటర్ చికెన్లోంచి మనం నలుపుతూ ఉన్నప్పుడు కొంచెం వాటర్ రిలీజ్ అవుతుంది కదా, అది సరిపోకపోతే కొద్ది కొద్దిగా చాలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. మీకు ఆ టెక్స్చర్ తెలుస్తుంది. మనం ఎట్లా అయితే గట్టి pakodiకి వేసుకుంటాం చూసారా, అలా కలుపుకోవాలి పిండిని. మీకు ఉల్లిపాయ గట్టి pakodi వేస్తారు ఐడియా ఉంటుంది కదా, సో అలా కలుపుకోవాలి పిండిని. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కలుపుకోండి, మరీ లూజ్ అయిపోకూడదు. లూజ్ అయిపోతే మీకు అవి మొత్తం ఆ పిండి కోట్ అవ్వకోకుండా వదిలేస్తుంది. ఖచ్చితంగా ఆ ముక్కకి ఆ పౌడర్స్ అన్నీ జస్ట్ అలా కోట్ అయ్యేటట్టుగా ఉండాలి, అంతే. అంతవరకు కలుపుకుంటే సరిపోతుంది. చాలా కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకోండి, ఒక్కసారి ఎక్కువ వేసుకోవద్దు, లూజ్ అవ్వకూడదు. చూసారు కదా, అలా ముక్కకి కోట్ అవ్వాలి. అలా ముక్క కోట్ అయితే సరిపోతుంది. ఇంకా మరీ ఎక్కువ నీళ్ళు వేసుకుంటే జారు జారుగా అయిపోయి ముక్కకి ఏమీ పట్టుకోదు. అప్పుడు మీకు రుచి ఏం తెలియదండి, ఒట్టి chicken వేగుతుంది అంతే. సో ఇలా దగ్గరికి గట్టి pakodiకి కలుపుకున్నట్టుగా కలుపుకొని దీన్ని మ్యారినేట్ చేసుకోవాలి ఒక 1 అవర్ పాటు. ఆఫ్టర్ 1 అవర్ అండి నేను కొంచెం ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కొంచెం తక్కువ వేసుకోండి. తక్కువ వేసుకుంటే మీకు chicken ఆయిల్ కదా, మీరు దేంట్లో వాడతారో లేదో తెలియదు కదా మీకు తర్వాత ఫర్దర్ యూస్కి, కాబట్టి తక్కువ వేసుకొని తక్కువ తక్కువ బ్యాచెస్లో వేపుకోండి. ఇలా నేను మ్యారినేట్ చేసుకున్నది 1 అవర్ రెస్ట్ చేసిన తర్వాత దీంట్లోకి వేసుకుని వేపుకుంటున్నాను. సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వేసుకోండి, లేకపోతే కింద అంటుకుపోతాయి. వేసుకోగానే మీరు మీడియం టు సిమ్మర్లోకి పెట్టుకోండి ఫ్లేమ్, ఎందుకంటే లేకపోతే ఊరికే కలర్ వచ్చేస్తాయి కానీ లోపల కుక్ అవ్వదు. సో మీడియం టు సిమ్మర్లో వేపుకోవటమే మీకు క్రంచీనెస్ తెస్తుంది. కాబట్టి ఇలా వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకోండి, ఎందుకంటే ఆ కింద ఏమన్నా అంటుకుపోయి ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఒక్కసారి మిక్స్ చేసుకొని వాటిని కలుపుకుంటూ వేపుకుంటూ ఉండండి. ఇవి వేగాలి, కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు వేపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ టర్న్ చేసుకుంటూ వేపుకోండి. చిన్న చిన్న బ్యాచెస్లో వేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది, అతుక్కోకుండా విడివిడిగా వేగుతాయి. ఎందుకంటే చిన్న బాండి తీసుకున్నాను నేను, కాబట్టి నేను కొంచెం కొంచెంగానే వేపుకుంటున్నాను. చూసారు కదా, నేను ఒకసారి కలుపుకున్నాను. ఇవి కొంచెం రెడ్డిష్ బ్రౌన్ కలర్ లాగా వస్తాయి. అలా వస్తే వేగిపోయినట్టే అండి. వేపు వచ్చేసింది, ఇదిగోండి వేగిపోయాయి ఇవి.
ఇంకా తీసుకొని వేరే పేపర్ నాప్కిన్ వేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాము. ఎందుకంటే దీంట్లో ఏమైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే పేపర్ నాప్కిన్ పీల్ చేసుకుంటుంది, అందుకని దాంట్లోకి వేసుకుంటున్నాను. చూసారా, చక్కగా క్రంచీగా వస్తాయి. చూసారు కదా, మీరు సిమ్ అండ్ మీడియం ఫ్లేమ్లో వేపుకుంటే, అంటే మీరు ఏమైనా సరే ఇట్లా క్రిస్పీగా ఉన్నవి చేసుకోవాలనుకున్నప్పుడు sim and medium to simmer ఫ్లేమ్లో పెట్టుకున్నప్పుడు మాత్రమే ఆ క్రంచీనెస్ వస్తుంది. లైక్ మీరు ఏదైనా ఇట్లా పకోడీలు చేసుకున్న అది ఏదైనా సరే క్రిస్పీగా రావాలనుకున్నప్పుడు అలా చేసుకుంటే వస్తుంది. ఇది ఒక టిప్ అనుకోండి. చూసారు కదా, నేను పేపర్ టవల్ మీదకి వేసుకున్నాను. ఇదిగోండి, ఇలా ప్లేటింగ్ చేసుకున్నాను. Please subscribe, like and share my videos. Thank you. Thanks for watching.